హలో అండి, welcome back to our channel Rajahmundry Sunitha. Friends, మీరు కనుక మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు అమ్మకానికి వచ్చింది. ఫ్రెండ్స్, మనకి స్టార్టింగ్లోనే మొక్కలు వేసుకోవడానికి చాలా స్పేషియస్గా మొక్కలు వేసుకోవడానికి ఉందండి. గార్డెనింగ్ టైపు మనకి కార్ పార్కింగ్తో పాటు బైక్ పార్కింగ్తో కూడా మనకి ఈ ఇంటికి ప్రత్యేకంగా అయితే స్పేస్ అంటూ వచ్చిందండి. మనకి బయట కూడా సీలింగ్ వర్క్ కూడా చేయించారు ఫ్రెండ్స్. ఫుల్లీ రెసిడెన్షియల్ ఏరియాలో డబల్ బెడ్రూము, హాలు, కిచెన్తో ఉన్న ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు అమ్మకానికి వచ్చింది ఫ్రెండ్స్. ఇక్కడ మనకి పిల్లలు ఆడుకున్న ప్లేస్లో కూడా మనం బయట కూర్చున్నానికి మొత్తం అంతా గ్రానైట్తో అయితే చేయించారండి. హైలైట్ ఏంటంటే ఇంటి తలుపులు సింహద్వారం చాలా బాగుంది ఫ్రెండ్స్. 165 గజాల్లో east facing double bedroom, hall, kitchen ఉన్న ఇల్లు అమ్మకానికి వచ్చిందండి. ప్రతి డోరు మనకి టేక్ డోర్ అంటూ ఫినిషింగ్ వచ్చింది ఫ్రెండ్స్. ప్రతి గుమ్మాలు, కిటికీలు మనకి గ్రానైట్తో చేయించారండి. కిటికీలు వచ్చి మనకి స్లైడింగ్ డోర్స్ వస్తాయి ఫ్రెండ్స్. హాల్ కూడా మనకి చాలా స్పేషియస్గా వచ్చింది ఫ్రెండ్స్. సిమెంట్ అల్మారా వర్క్స్ అయితే ఫినిష్ చేయించారండి. మనకి హాల్లోనే పైన స్టోరేజ్ చేసుకోవడానికి కూడా మనకి చిన్న కబోర్డింగ్ వర్క్ అంటూ ఇచ్చారు. హాల్లో మనకి ఈ టైప్లో ఆఫ్ డిజైనింగ్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. హాల్ మనకి ఎల్ షేప్లో వచ్చిందండి. కిచెన్ వచ్చి మనకి సెమీ ఓపెన్డ్, లేటెస్ట్గా మనకి సెమీ ఓపెన్డ్ కిచెన్ అయితే వచ్చిందండి. వంటిల్లు కూడా చాలా స్పేషియస్గా ఉంది ఫ్రెండ్స్. మనకి మొత్తం అంతా గ్రానైట్తో అయితే చేయించారండి. కబోర్డింగ్ వర్క్, సిమెంట్ అల్మారా వర్క్ చేయించుకోవాలి ఫ్రెండ్స్. కిచెన్లో మనం మోడలర్ కిచెన్ పెట్టుకోవడానికి అన్ని రకాలుగా అయితే మనకి అలైన్మెంట్స్ అయితే ఇచ్చారు ఫ్రెండ్స్. ప్రతి గదిలోనూ మనకి సీలింగ్ వర్క్స్ దగ్గర నుంచి కబోర్డింగ్ వర్క్స్ కూడా చాలా బాగున్నాయండి. Simply superb friends. మీకు ఇది కనుక నచ్చినట్టయితే వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి ఫ్రెండ్స్. దీని రేట్ వచ్చి మనకి 65 lakhs చెప్తున్నారండి. ఇది రాజమండ్రి కోలమూరు 4th bridge దాటగానే మనకి రోడ్డుకి హాఫ్ కిలోమీటర్ దూరంలో అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఇదే ఏరియాలో మన సబ్స్క్రైబర్స్తో చాలామంది సైట్స్ తీసుకొని కట్టించుకుంటున్నారండి. అది సింప్లీ సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇదే ఇల్లు నేను లైవ్లో కూడా మీకు చూపించాను, చాలా బాగుందండి. మనకి హైదరాబాద్ ఆ తరహాల మనకి ఇక్కడైతే ప్లానింగ్లు అంతా వస్తున్నాయండి. ప్రతి గుమ్మం కూడా మనకి గ్రానైట్తో చేయించారు ఫ్రెండ్స్. మీకు కనుక నచ్చినట్టయితే వీడియోలో కనిపిస్తున్న మనకి కాల్ చేయండి. వాష్రూమ్స్, బాత్రూమ్స్లో కూడా మనకి ఫుల్గా అయితే టైలింగ్ వర్క్స్ అయితే చేయించారు ఫ్రెండ్స్. వాష్రూమ్స్ వచ్చి మనకి రెండిట్లోనూ వెస్ట్రన్ మోడల్ అయితే మనకి చేయించారండి. Simply superb friends. ఇల్లు అయితే చాలా విశాలంగా ఉందండి. 165 గజాల్లో కట్టిన ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు అమ్మకానికి వచ్చిందండి.
మనకి చుట్టూరా కూడా 1.5 అడుగు అంటూ ఖాళీ స్థలం అంటూ వచ్చిందండి. కామన్ వాష్రూమ్ కూడా మనకి బయట అంటూ ఇచ్చారండి. ఇది ఇండియన్ టైప్ వాష్రూమ్ వచ్చింది ఫ్రెండ్స్. చుట్టూరా కూడా మనకి స్పేస్ అంటూ వచ్చిందండి. మనకి హాల్లో నుంచి బయట సైడ్కి వెళ్ళడానికి యూటిలిటీ ఏరియా అయితే వచ్చింది ఫ్రెండ్స్. ప్రతి గదిలోనూ మనకి మాస్కిటోది అయితే మనకి డోర్స్ అయితే వేయించారండి. మనకి హాల్ నుంచి బయటకు వస్తే ఇదంతా యూటిలిటీ ఏరియా ఫ్రెండ్స్. ఇది కూడా చాలా స్పేషియస్గా ఉందండి. మనకి బయట నుంచి వచ్చి పని చేసుకుని అలా వెళ్ళిపోయే వాళ్ళు కావాలంటే మనకి చుట్టూరా కూడా స్పేస్ అయితే బాగుందండి. మొక్కలు కూడా మనం వేయించుకోవచ్చు. మీకు నచ్చినట్టయితే వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. ఫ్రెండ్స్, మీ యొక్క ప్రాపర్టీస్ రాజమండ్రి చుట్టుపక్కల ఎక్కడైనా ఉన్న అమ్మదలిచిన మేమైతే ప్రమోషన్ అయితే చేస్తాం ఫ్రెండ్స్. మీకు అమ్మదలిచి పెట్టడానికి మేము ట్రై చేస్తాము. నాదైతే ఫేక్ ఛానల్ అయితే కాదండి. మా యొక్క ఆఫీస్ అడ్రస్ రాజమండ్రి ఎంఆర్ఓ ఆఫీస్ ఎదురుకుండా ఉన్న ఎస్ఎస్ కమ్యూనికేషన్స్ అండి. Thank you for watching. Me.